శుభోదయం. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్లాయు ఉందిగా, ఇంకెన్ని ముందు వేచెను అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో నీ పథము రుజువు కట్టదా, సిరాను లక్ష్యముంపదా చిరాక్షరాలు రాయదా. నిషీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు ముగింపు లేనిదై సదా సాగదా. ఈ పాట పాడడంలో కొంచెం రిధం అలా అటు ఇటు ఉండొచ్చునేమో, ఉంటుంది కూడా తప్పకుండా. కానీ సాహిత్యం ముఖ్యం ఇక్కడ. సాహిత్యం సాహిత్యము శ్రీమణి, డైరెక్టరు వంశీ పైడిపల్లి, పాడిన వారు విజయ్ ప్రకాష్, సంగీతం రాక్ స్టార్ శ్రీ దేవిశ్రీ ప్రసాద్. ఓకేనా? చిన్న చిన్న పొరపాట్లు లివిట్ అంతే. నేనేమన్నా ప్రొఫెషనల్ సింగర్ కాదు కదా. ఇక్కడ సాహిత్యమే ముఖ్యం, వంశీ పై పైడిపల్లి డైరెక్షనే ముఖ్యం. Okay, thank you. అన్నిటికంటే కష్టం ఏంటంటే, ఓ సారీ సారీ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొందరు యాక్టర్స్ యాక్టర్స్ చిత్రాలు కూడా ఇస్తున్నాను. ఎందుకంటే సొసైటీకి చాలా సర్వీస్ ఇస్తున్నారు వాళ్ళు. అందరి పిక్చర్స్ కాదు కానీ కొందరి పిక్చర్స్. Okay, thank you. ఇంకొక విషయం ఏంటంటే, ఓకే, అప్రిషియేషన్ అన్నింటికంటే ప్రపంచంలో కష్టమైంది ఏంటంటే ప్రజెంట్ జనరేషన్, ప్రజెంట్ మూమెంట్లో ప్రశాంతంగా ఉండడం. ప్రశాంతంగా ఉండడం చాలా కష్టమైంది. డబ్బులున్నవాడు ప్రశాంతంగా లేడు, పేదవాడు ప్రశాంతంగా లేడు, మిడిల్ క్లాస్ పీపుల్ అస్సలు ప్రశాంతంగా లేరు. ఎవరో వేలల్లో లక్షల్లో ఒకరు ఉంటారేమో మరి. ఓకే, అప్రిషియేషన్ అనేది కూడా చాలా కష్టమే. అప్రిషియేషన్, ఒక చిన్న అప్రిషియేషన్ అది కూడా ఈ మధ్యకాలంలో చాలా కష్టంగా ఉంది. Okay okay thank you very much. అధిక ప్రసంగమా అయినా పర్లేదు. Okay, thank you.